హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. హైట్ పెంచమన్నారు, హ్యాండ్ హైట్ కూడా పెంచమన్నారు, బాడీ హైట్ కూడా పెంచమన్నారు. ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసి హ్యాండ్ మాట తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకుంటున్నాను, అంతే, ఇంకేం లేదు. ఇలా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలాంటి బార్డర్ వచ్చినప్పుడు తిప్పుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకుమించి ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. కానీ గమ్తో జాయిన్ చేయడానికి అయితే వీలుండదు ఇలా తిప్పుకునే ఆప్షన్ ఉంటే. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడా నీట్గా చేతితోటి అద్దుకుంటూ ఇలాగా. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం రెండు హ్యాండ్లు కూడా అదే విధంగా రెడీ చేసుకోవాలి. సో ఇప్పుడు నేనైతే ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా గమ్ముతో జాయిన్ చేయకుండా ఇలాగ మిషన్ మీదే జాయిన్ చేస్తున్నానండి. ఇది కాటన్ కాబట్టి ఏం జరగట్లేదు, మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు. ఇది వచ్చేసి ఓల్డ్ వీడియో, మీరు అనుకోవచ్చు మీకు జాక్ మిషన్ ఉంది కదక్క, మళ్ళీ ఈ పాత మిషన్ ఏంటని. పాత వీడియోస్ చాలా ఉన్నాయండి. ప్రతి బ్లౌజ్ కటింగ్ నేను షూట్ చేస్తాను అనమాట, ఏది వదలను. అందుకని చెప్పేసి మన దగ్గర చాలా వీడియోస్ ఉంటాయి. కానీ ఎడిటింగ్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటుంది అనమాట. కానీ ఏ బ్లౌజ్ని కూడా నేను స్కిప్ చేయను. కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ముడతలు అనేవి రావు. జారిపోయే క్లాత్ అయితే మాత్రం గమ్ముతో జాయిన్ చేసుకోండి, పని అయిపోతుంది. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా మొత్తం నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడా కూడా ముడతలు రాకుండా ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా చేతితోటి అద్దుకుంటూ వెళ్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా నీట్గా నెక్ దగ్గర సాగదీయకండి, సాగదీస్తే మాత్రం మీకు నెక్ అనేది రౌండ్ మిస్ అయిపోతుంది అనమాట.
అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం క్లాత్ అనేది ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ టక్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయిన తర్వాత నెక్ దగ్గర కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ అవన్నీ కూడా సేమ్ అలాగే జాయిన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం ఖచ్చితంగా దళసరిగా ఉన్న క్లాత్ అయితే ఉండాలి, ఒరిజినల్ క్లాత్ కాకుండా. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం డాట్స్ వేసేద్దాం. డాట్ కోసం ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టేసుకోండి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ నుంచి చంక దాకా. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. కాటన్ కాబట్టి చూడడానికి అలాగా వస్తుంది, కానీ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత అలాగే ఉంటుందండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్ ఇలాగా. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర కూడా డాట్ వేసేసుకుని ఆ తర్వాత షేప్ బెల్ట్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షేప్ బెల్ట్ ఉంది కదా, జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా చూడండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని గోరుతో గీకేసుకుని తర్వాత ఇలాగ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్తే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. మనకి ఇంకా అవసరం లేదండి ఓవర్లాక్తో పని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్.
రెండోది కూడా సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి ఎటువైపు ఉందో చూసుకోవాలండి. దాన్ని బట్టి మాత్రమే మనం స్టిచ్చింగ్ చేయాలన్నమాట. కొంతమందికి ఒక్క లాగా ఉంటుంది. నాకైతే ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి వచ్చింది. ఎప్పుడు నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వస్తుంది, ఉక్సు పట్టి వచ్చిందనమాట. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతో కాటన్ క్లాత్ తీసుకుని, అంటే మనకి లైనింగ్ క్లాత్ పైన స్టార్టింగ్లో లోపలికి ఫోల్డింగ్ చేశాను. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి.
ఇది అయిపోయిన తర్వాత మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకున్న తర్వాత మనం కాజా పట్టి అనేది స్టిచ్ వేసుకుందామండి. లేకపోతే మళ్ళీ హెచ్చు తగులు వచ్చిందనుకోండి, ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. కట్ చేస్తే మొత్తం షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. అందుకనే ముందుగానే చూసుకుంటేనే బెస్ట్ ఏదైనా సరే. ఇది అయిపోయింది కదా, కొంచెం నాకు ఎక్కువ వచ్చింది, అందుకని చెప్పేసి కొంచెం డాట్ వేస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. కరెక్ట్గానే వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి కాజా పట్టి కదా, 3 ఇంచుల వెడల్పు, పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ తీసుకోవాలి. సో దీన్ని అడుగు భాగంలో పెట్టేసుకుని స్ట్రేట్గా ఒరిజినల్ క్లాత్ నా దగ్గర ఉందండి, లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకుంటున్నాను. మనకి ఒరిజినల్ క్లాత్ లేకపోతే లైనింగ్ క్లాత్ తీసుకోవాలి, అంతేగాని ఓన్లీ ఒరిజినల్ క్లాత్ మాత్రం తీసుకోకూడదు, దళసరిగా ఉంటేనే తీసుకోవాలి. అయిపోయింది, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. నేనైతే ఒరిజినల్ లైనింగ్ రెండు కలిపి తీసుకున్నా పర్లేదు, లేకపోతే ఒరిజినల్ క్లాత్ డబుల్ తీసేసుకుంటున్నాను నేను, నా దగ్గర ఉంది కాబట్టి.
తర్వాత ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. 1.5 ఇంచ్ అనేది బయటకు వచ్చేస్తుంది ఇలాగా. తర్వాత మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసిందండి రెండు కూడా, ఎక్కువ తక్కువ ఏం రాలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇలా సరిపోతేనే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. మెడపట్టి అండి, మెడపట్టి కోసం క్రాస్కున్న క్లాత్ని కట్ చేసాను. ఖచ్చితంగా క్రాస్కున్న క్లాత్నే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. అన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి. మీకు ఎన్ని పీసెస్ అవసరం అవుతాయో అన్ని పీసెస్ జాయిన్ చేసేసుకోవాలి. స్టార్టింగ్, ఎండింగ్. తర్వాత వచ్చేసి ఇంకొక 2 పీసులు అయితే జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో, ఎండింగ్లో. స్టార్టింగ్లో ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎక్కడా కూడా సాగదీయకూడదండి. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే దీంట్లో నోట్ చేశాను. సో సైడ్ జాయింట్లు అవన్నీ కూడా మీకు తెలిసిందే. మెయిన్ వచ్చేసి మెడపట్టి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని ఇలాగా. తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇస్తే సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అంత ఫోల్డింగ్ కింద వెళ్తుంది అనమాట. ఈ టిప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ.
ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా. చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట కూడా ఎంత నీట్గా వచ్చింది చూసారా. సాగదీయకూడదు అనమాట, సాగదీస్తే ప్రాబ్లం అవుతుంది. సో ఇలాగ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం మీరు ఏం చేయాలంటే ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మీరు జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇంకా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. క్లాత్ని పైకెత్తి కట్ చేయాలండి, లేకపోతే మనకి నెక్ దగ్గర కట్ అయిపోతుంది అనమాట. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా. తర్వాత హ్యాండ్ జాయిన్ చేసేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో నెక్ రౌండ్ అనేది. హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసామనుకోండి, పై మనకి ఇది హెమ్మింగ్ పట్టి అనేది ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా నీట్గా వచ్చేసింది కదా. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. ఇలాగ ఇలా చేయకూడదండి ఎప్పుడు కూడా. ఇలా చేస్తే కరెక్ట్గా వస్తుందో రాదో, కానీ మొత్తం మొత్తం పాడైపోతుంది అనమాట. బ్లౌజ్ అనేది ముడతల కింద వచ్చేస్తుంది. ఇలా ఫస్ట్లో స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా ఇలాగ. తర్వాత ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలాగా. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా. రెండో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ వేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేసేసుకోండి, సరిపోతుంది. అర్థమైంది కదా? చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్ అని చెప్పానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.